ఇందాక ఒక ఆయన ఫోన్ చేశారండి. ఆయన ఒక పెద్ద గవర్నమెంట్ ఆఫీసరు. వాళ్ళ అబ్బాయి సెంట్రల్ గవర్నమెంట్ హయ్యర్ ఆఫీసర్స్ అండి. ఆ అబ్బాయికి పెళ్ళయి మూడేళ్ళయింది. ఇప్పటివరకు ఫస్ట్ నైట్ కాలేదండి. రకరకాల వంకలు చెప్పి ఆ అమ్మాయి కాపురానికి వెళ్ళడం లేదు. ఫైనల్గా ఆ అమ్మాయి ఏం చెప్తుందండి, మా ఆయనకి మగతనం లేదంటది, కానీ ఈ అమ్మాయికి ఆడతనం లేదని ఒప్పుకోదండి. కుటుంబాలు కుటుంబాల సమస్య వస్తే విడాకుల వరకు వచ్చేస్తాయి. ఇప్పటి వరకు ఫస్ట్ నైట్ వాళ్ళు ఫోర్ ఇయర్స్ అయిందండి, ఫస్ట్ నైట్ అవ్వలేదు. అతను ఉండేది బెంగళూరులో, ఈ అమ్మాయి ఉండేది రంగారెడ్డి జిల్లాలో. ఇప్పటి వరకు మొగుడు దగ్గరికి కాపురానికి వెళ్ళలేదండి. సంసారానికి ఒప్పుకోవడం లేదండి, కాపురానికి ఒప్పుకోవడం లేదు. రకరకాల కా సెంట్రల్ గవర్నమెంట్ హయ్యర్ ఆఫీషియల్ అండి ఆయన. అయినప్పటికీ కూడా సంసారం సుఖం లేదు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎవ్వరికి ట్రీట్మెంట్ తీసుకోరండి, వాళ్ళకు ఉన్నట్టు ఒప్పుకోరు. లేడీస్కి సెక్స్ ప్రాబ్లమ్స్ వస్తే పతివ్రతలు, మగాళ్ళకి సెక్స్ ప్రాబ్లం వస్తే ఇంపార్టెంట్ అని ముద్ర వేస్తారు. పాయింట్ ఫైవ్ కూడా ముద్ర వేస్తారు. బ్యాటరీ వీక్ అయిందని ముద్ర వేస్తారు. కరెంట్ పాస్ అవ్వడం లేదని ముద్ర వేస్తారు. ఇంకొక అబ్బాయి ఉన్నాడండి, సుమారు ఒక మూడేళ్ళ నుంచి ఢిల్లీలో ఉంటున్నాడు. రెండున్నర ఏళ్ళు అయిందండి పెళ్ళై. ఇప్పటి వరకు మొగుడు దగ్గరికి ఈవిడ వెళ్ళలేదండి. హైదరాబాద్లో ఈవిడ సాఫ్ట్వేర్ ఇంజనీర్, మొగుడు దగ్గరికి వెళ్ళలేదండి. ఏదో ఒక రకరకాల కారణాలు చెప్పి ఎంత వీలైతే అంత తప్పించుకు తిరుగువాడు దండుడు సుమత అని చెప్పేసి ఆ ఢిల్లీ వెళ్ళకుండా కాలక్షేపం చేస్తుంది. ఈ మధ్య కుటుంబ సభ్యులు ప్రెజర్ పెట్టారు, పెళ్ళి రెండున్నర ఏళ్ళు అయిపోయింది, నువ్వు వెళ్తావా లేదా అని చెప్తే, మా ఆయనకి మగతనం లేదు, నేను చేత్తోటి చేసినా సరే అది లేవడం లేదు, నోట్లో పెట్టుకోమంటున్నాడు, పెట్టుకున్నా సరే లేవడం లేదు, మా ఆయన అన్ఫిట్ అని చెప్పేసి క్లెయిమ్ చేసింది. మొగుడు వచ్చినప్పుడల్లా ముఖం మార్చుకుని ఉంటుందండి. మొగుడు వచ్చినప్పుడు అసలు ఉంటుంది, ఒక నవ్వు ఉండదు, ఒక లవ్ ఉండదు, మనస్ఫూర్తిగా అసలు కనీసం పలకరింపు ఉండదు, అసలు మనసారి ఉండదు. రాత్రి ఆఫీస్కి వెళ్తుంది, పొద్దున్న ఆఫీస్ పొద్దున్న ఆఫీస్కి వెళ్తుంది, రాత్రి వచ్చి పడుకుంటుంది, పొద్దున్న ఆఫీస్కి వెళ్తుంది, రాత్రి ఆఫీస్. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. కనీసం తన పనులు కూడా తను చేసుకోదు, తన టీ కప్ కూడా తను తీసుకోదు, తన పాల కప్పు కూడా పాలు తీసుకోదు. అన్నీ కూడా ఆ అబ్బాయి యొక్క తల్లిదండ్రులే చేసి పెడుతున్నారండి. ఇప్పుడు ఫైనల్గా ఏంటి, మొగుడితోటి సంసారం కాదు, మొగుడితోటి రొమాన్స్ ఉండదు, మొగుడితోటి కబుర్లు చెప్పదు, కుటుంబ సభ్యులతో మాట్లాడదు, కుటుంబంతో నవ్వదు, కుటుంబంతో లవ్వదు, ఫైనల్గా మగాడు కాదు అని చెప్పేసి ముద్ర. సో లేడీస్ అనే మాటలు మీద ఆధారపడడం కాదు. లేడీస్కి ప్రాబ్లం అయితే దానికి థెరపీలు ఉన్నాయి, కౌన్సిలింగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, దాని నుంచి బయటపడే మార్గాలు ఉన్నాయి. I love you.